Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూసినట్టుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు తీపి కబురు అయితే అందించారు. ఇక ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఇప్పటికే మనకు విడుదల చేసినటువంటి జాబితాల్లో గందరగోళం నెలకొని ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల పైన అయితే కొంతమంది అసంతృప్తిగా ఉన్నారు. అంటే ఈ మాకు ఎందుకు రావడం లేదు ఈ రేషన్ కార్డులు అనేది చాలా మంది అధికారులను అయితే అడగడం జరిగిందనమాట. ఇక ప్రభుత్వం ఏ ప్రాతిపదికన ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు ఇచ్చింది అనేది చూసినట్లయితే కుల గణన సర్వే ఆధారంగా మేము ఈ కొత్త రేషన్ కార్డుల జాబితాలు అయితే రూపొందించామని కూడా చెప్పడం అయితే జరిగింది. కానీ మళ్ళీ కూడా ఇదంతా కూడా విమర్శలు రావడంతో ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ను తీసుకొచ్చి ఈ ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా ఈ తేదీ నుంచి ఈ తేదీ వరకు మీ ఊర్లో జరిగేటువంటి గ్రామ సభల్లో ఈ యొక్క దరఖాస్తు చేసుకోవాలి కొత్త రేషన్ కార్డుకు. ఇక్కడ ఈ గ్రామ సభల్లో ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ఉంటుందని కూడా ఇక్కడ మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి మీరు ఇన్ని రోజుల పాటు కూడా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూశారు. మరి ఇప్పుడు కొత్త రేషన్ కార్డుల గురించి వీడియో పెడితే మాత్రం చూడరు. అది ఎందుకు చూడరో ఏమో అర్థం కాలేదు. రేషన్ కార్డులు అనేటివి చాలా ఇంపార్టెంట్. రేషన్ కార్డుల ద్వారా అనేక ప్రయోజనాలు అయితే ఉంటాయి. కాబట్టి రేషన్ కార్డులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. ఇక ఇప్పటికే గందరగోళ పరిస్థితులు నెలకొన్నటువంటి నేపథ్యంలో పూర్తిగా అంటే ఇప్పుడు ఇచ్చినటువంటి లిస్టులో కులగణన సర్వే ఆధారం చేసుకుని ఇచ్చినటువంటి జాబితాలను పక్కన పెట్టి లబ్ధిదారులే గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకోవాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక మీరు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏంటి, ఏ ప్రాతిపదికన మీరు దరఖాస్తు చేసుకోవాలి, ఈ దరఖాస్తు అనేది ఎలా రాయాలి, గ్రామ సభల్లో ఎప్పటి నుంచి గ్రామ సభలు ఉంటాయి, ఏ తేదీ నుంచి ఏ తేదీలోపు అప్లై చేసుకోవాలి అనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు అంటే వీడియోలో మీకు ఆల్రెడీ ఎదురుగా క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు ఏదైనా నాకు సహాయం చేయాలనుకుంటే తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్పందించి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీరు ఇచ్చే సహాయం చాలా విలువైంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. మీరు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు. కాబట్టి రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా తప్పనిసరిగా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. ఇక ఇప్పటికే దాదాపు గత పది సంవత్సరాల కాలం నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు ఎదురు చూసినప్పటికీ కూడా ప్రభుత్వం అయితే రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయలేకపోయింది. ఇప్పుడు ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా గ్రామ సభల్లో మీకు అవకాశం కల్పిస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డులు లేని ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రామ సభల్లో మీరు దరఖాస్తు చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా అంటే ఈ యొక్క రేషన్ కార్డులు వస్తే మీకు అనేక పథకాలు అయితే వస్తాయి. కాబట్టి ఈ సందర్భంగా మీరు ఈ రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోండి. మీరు ఇరవై ఒకటి ఇరవై నాలుగు మధ్యలో దరఖాస్తు చేసుకుంటే గ్రామ సభల్లో మీకు ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోండి. ఖచ్చితంగా ఇలా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి. ఏ అప్డేట్ కూడా మిస్ అవ్వకూడదు. తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం మీకు రావాలి అంటే మీ ఫోన్లో తప్పకుండా వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండొచ్చు. అలాగే వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని రోజుల నుంచి కూడా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి యొక్క రేషన్ కార్డులు అంటే రేషన్ కార్డులు అనేది పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఇప్పటికే మనకు గ్రామ సభల్లో ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మనకు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చి అర్హుల లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగిందనమాట. ఇక ఈ అర్హుల లిస్ట్ విడుదల చేస్తున్న వెంటనే కూడా లబ్ధిదారులంతా కూడా గందరగోళానికి గురి కావడం జరిగింది. అంటే ఏ ప్రాతిపదికన ఈ లిస్ట్ అనేది విడుదల చేశారు, ఏ ప్రాతిపదికన మీరు కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నారనే విషయాన్ని ప్రభుత్వాన్ని అడిగారనమాట. ఇక ప్రభుత్వం ఏం చెప్పిందంటే కుల గణన సర్వే ఆధారంగా ఈ రేషన్ కార్డుల అర్హులను అయితే గుర్తించామని కూడా చెప్పడంతో మనకి ఇక్కడ చాలా మంది మా పేర్లు అయితే లేవు, మాకు రేషన్ కార్డు లేదు, ఇంతవరకు ఈ లిస్టులో మా పేర్లు రాలేదని కూడా చెప్పడంతో ప్రభుత్వం అయితే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని గ్రామ సభలు అనేది పెడతాం, ఈ గ్రామ సభల్లోనే మీరు మీ యొక్క ఊర్లోనే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఈ గ్రామ సభలు ఎప్పుడు పెడుతున్నారు? ఇక గ్రామ సభలు అనేది పెడతారు, అక్కడే మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ గ్రామ సభలు ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా గ్రామ సభలు ఉంటాయి. ఆ గ్రామ సభల్లో మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త రూల్స్ను తీసుకొస్తే కొత్త రేషన్ కార్డులకు మనకు రెండు వేల పద్నాలుగు నాటి మార్గదర్శకాలనే ప్రాతిపదికన తీసుకున్నామని, గ్రామాల్లో అయితే కుటుంబ వార్షిక ఆదాయం లక్ష యాభై వేలు ఉండాలని, పట్టణాల్లో అయితే రెండు లక్షలుగా నిర్ణయించడం అయితే జరిగింది. ఇక అలాగే గ్రామాల్లో మూడున్నర ఎకరాల కంటే అంతకంటే ఎక్కువ అంతకంటే తక్కువ విస్తీర్ణంలో మాగాని తరి పొలం ఉన్న రైతులు, అలాగే ఏడున్నర ఎకరాల కంటే మెట్ట కుష్కి ఉన్న రైతులు అర్హులని ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక కొత్త కార్డుల కోసం మనకు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా మీ గ్రామాల్లోనే గ్రామ సభలు అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ గ్రామ సభలు మీరంతా కూడా తప్పకుండా మీరు యొక్క రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోండి. ఇక అప్పుడు కనుక మిస్ అయితే మళ్ళీ మీకు రేషన్ కార్డులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఆలోపు మీరు దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు ఈ కొత్త రేషన్ కార్డులను ఇరవై ఆరు నుంచే పంపిణీ చేస్తుంది. ఇక కులగణన సర్వే ఆధారంగా కాకుండా ఇక్కడ గ్రామ సభల్లోనే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక్కడ అధికారులు అక్కడే మీకు దరఖాస్తు ఫారం ఇస్తారు. ఆ దరఖాస్తు ఫారం అనేది మీరు పూరించాలి, అంటే రాయాలి. అలాగే మనకు రాసి దానికి తగినటువంటి జిరాక్స్లు అనేటివి మీరు ఇచ్చి మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. మీరు ఈ విధంగా రేషన్ కార్డుకు అప్లై చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి తెలంగాణ ప్రభుత్వం అయితే మీకు ఈ కొత్త రేషన్ కార్డులను ఇరవై ఆరు నుంచి కూడా పంపిణీ చేస్తుంది. ఇక ఈ అర్హతలన్నీ కూడా మీకు ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకుని మీరు యొక్క అర్హతల ద్వారా మీరు యొక్క రేషన్ కార్డులు అయితే తీసుకోండి. తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డులను పంపిణీ చేసేందుకు సిద్ధంగా ఉంది. ఇది రేషన్ కార్డులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.